ఋషిభిర్బహుధా గీతం ఛందోభిర్వివిధైః పృథక్ బ్రహ్మసూత్రపదైశ్చైవ హేతుమద్భిర్వినిశ్చితైః. ఈ దేహక్షేత్రము వాస్తవముగా చూచినచో జీవుని యొక్క పొలము అనగా క్షేత్రము మరియు ప్రాణము అనగా జీవుడు ఇందు వ్యవసాయమునర్చు రైతు లేక ఆసామి. ఈ ప్రాణి యొక్క గృహమున అపాన, వ్యాన, సమాన, ఉదానములనడి నలుగురు సోదరులు పనిపాటులు చేయుచుందురు. మనస్సు వీరందరి యందును ముఖ్యుడిగా ఉండి నాగలి తోలి విత్తులు చల్లట మొదలగు పనులు చెయ్యును. ఈ మనస్సునకు నాగలి దున్నుటకు ఇంద్రియములనడి ఎడ్లు కలవు. ఈ మనస్సు పగటిని పగలుగను రాత్రిని రాత్రిగను తలంచకపోవటే కాక ప్రతి క్షణము విషయములనడి పొలమున పనిచేయుచుండును. మనస్సు ఈ రీతిని పొలమును దున్ని క్రింది మట్టి పైకి, పైమట్టి క్రిందికి పోవునటుల చెయ్యును. ఇటుల చేయుట వలన దాని నుండి కర్తవ్య కర్మాచరణమనడి తత్వము బయటకు వచ్చును. అంతా ఆసామి ఈ తత్వమును నాశమునర్చి తదితరములగు విత్తులు నాటి కుకర్మములనడి ఎరువును వేయును. ఆ పైన ఆ విత్తులు ఎరువుకు తగిన పాపములనడి పంట పండును. అందువలన జీవునకు కోట్ల కొలది జన్మముల వరకు దుఃఖముననుభవించవలసి వచ్చును. కాని ఇటుల చేయక కర్తవ్య కర్మలనడి తత్వమును స్థిరముగా ఉండనిచ్చి సత్కర్మములనడి విత్తులు నాటునెడల ఆ జీవుడే కోట్ల కొలది జన్మముల వరకు సుఖముననుభవించును అని కొందరందురు. దీనిపై మరికొందరిటులందురు. ఈ చెప్పినది వాస్తవము కాదు. ఈ దేహక్షేత్రము కేవలము జీవునిదేనని చెప్పుటకు వలను పడదు. ఈ క్షేత్రమును గురించిన అన్ని విషయములు మనము తెలుసుకొనవలసి ఉన్నది. ఈ జీవుడు కేవలము ప్రవాసి మాత్రమే. ఈతడు ప్రయాణమొనర్చుచు మార్గమధ్యమున కొంతసేపు విశ్రమించుటకై ఈ క్షేత్రమందు కూడా వసించును. ప్రాణి ఈ క్షేత్రాధికారి. అతడు ఎల్లప్పుడూ మేల్కొనియుండి దీనికి కాపలా కాయుచుండును. సాంఖ్యశాస్త్రమున అనాది ప్రకృతి అని చెప్పబడినట్టు దానికే వాస్తవమునకు ఈ క్షేత్రవృత్తి ప్రాప్తించును.
ఈ ఇంటి యందలి తగవులనబడిడి ప్రపంచమంతయు దానిదే. కావున ఈ క్షేత్రమును దున్నుట, విత్తులు నాటుట మొదలగు పనులన్నీయు దాని నౌకరులే చేయుచుందురు. ఈ ప్రపంచమున ఈ సాగుబడి చేసిడి ముఖ్యమైన త్రిగుణములు ఈ ప్రకృతి గర్భము నుండియే జన్మించినవి. రజోగుణము దున్నును, సత్వగుణము పంటకు కాపలాకాయును, తమోగుణము ఆ పంటలు కోసి రాశిగా ఉనర్చును. ఆ పిమ్మట మహాతత్వమనిడి పంటకళ్ళము తయారు చేయబడి కాలస్వరూపము గల ఎడ్లచే నూర్చబడును. ఇంచుమించు ఆ సమయమునకే అవ్యక్తమనిడి సాయంకాలమగును. అందుపై మరికొందరు బుద్ధిమంతులు ఇటులందురు: వాస్తవమునకు పరతత్వము బ్రహ్మమే. అట్టి సందర్భములో ఆ బ్రహ్మముందు ప్రకృతిని ఎవరు తలంతురు? మీ ఈ క్షేత్ర సంబంధమైన యోచనలను వినుట వ్యర్థమగు వాగాడంబరమును వినుట వంటిదే. శూన్య బ్రహ్మ శయనాగారమున సత్యావస్థ ఎనడి మంచముపై నిద్రించుచున్న ఆది సంకల్పము ఆకస్మికముగా మేల్కొనును. అతడు చాలా చంచలుడు మరియు ప్రయత్నశీలుడు అగుట వలన అతడు తన మనస్సున చెలరేగిన తరంగములననుసరించి ఈ విశ్వమనిడి రూపము అనగా ఆకారమును తయారు చేసెను. నిర్గుణ పరబ్రహ్మ యొక్క విహార స్థలము త్రిభువనములంత పెద్దది. అతనికి ఈ ఆది సంకల్ప కృత్యము మూలమున రూపమేర్పడినది. ఆ పిదప చాలా పెద్దదిగా పడియున్న మహాభూతములనిడి బంజరు భూమి నాలుగు భాగములనర్చబడెను. ఈ భాగములు జరాయుజము, శ్వేతజము, అండజము మరియు ఉద్భిజ్జమనిడి పేర్లు గల నాలుగు భూతగ్రామములు. అటుపైన పంచమహాభూతములనిడి పిండము బ్రద్దలు కొట్టబడి భిన్న భిన్న విభాగములు నర్చబడి పాంచభౌతిక సృష్టి చేయబడెను. పిమ్మట కర్మ మరియు అకర్మలన్నిడి రాళ్ల దగ్గరకు చేర్చబడి ఇరువైపులందును కట్టివేయబడెను. వాటి వలన ఊసరక్షేత్రములు, అరణ్యములు ఏర్పడెను. ఈ ప్రదేశములోనికి రాకపోకలన్నిడి క్రమము శాశ్వతముగా జరుగుచుండుటకై జనన మరణములన్నిడి రెండు సొరంగములు త్రవ్వబడెను. ఇవి సృష్టి నుండి బయలుదేరి నిరాలంబ బ్రహ్మము వరకు చేరుటకు వీలగు రీతిని ఆ ఆది సంకల్పము ఈ సొరంగముల నేర్పరిచెను. అటుపైన ఈ ఆది సంకల్పము అహంకారముతో మైత్రి నెరపి బుద్ధి యొక్క మధ్యవర్తిత్వము వలన ఈ క్షేత్రక్రమము ఎల్లప్పుడూ సాగుచుండు రీతిని వ్యవహరించెను.
ఈ రీతిని ప్రారంభమున ఆ నిర్గుణ నిరాలంబ బ్రహ్మమునందే ఆది సంకల్పమనడి అంకురము బయలుదేరెను. కావుననే ఈ ప్రపంచమునకు మూలము ఆ ఆది సంకల్పమేనని ధృవపడుచున్నది. ఈ విధమున సంకల్పవాదులు తమ మనస్సనడి ముక్తాఫలమును ముందర పెట్టగనే మరి ఒక మతస్థులు ఈ రీతిని చెప్పసాగిరి. మహారాజా, తాము చాలా మంచి చికిత్సకులుగా కాన్పించుచున్నారు. పరబ్రహ్మ వద్ద ఆది సంకల్పమనడి శయనాగార కల్పనమే చేయవలసి వచ్చుచో సాంఖ్యమతస్థులు చెప్పిడి పరబ్రహ్మకు గల ప్రకృతిని వాస్తవికము సమంజసమునని అంగీకరించుటలో ప్రమాదమేమి కలదు? ఇవన్నీయూ నిజమైన ఎడల దీనిని గురించి చర్చించుటలో అర్థము ప్రయోజనము ఉండును. కాని పోనిండు. సోదరులారా, మీరెవ్వరునూ ఈ మాటలనడి వలలో చిక్కుపడకుడు. ఈ ప్రశ్న యందలి వాస్తవికమగు పుట్టుకనంతను మేమిప్పుడు చెప్పెదము వినుడు. ఆకాశమున మేఘ సమూహమునెవడేర్పరచుచున్నాడు? ఆకాశమున నక్షత్ర సమూహమునెవడు అలంకరించి స్థాపించుచున్నాడు? ఆకాశమనడి పైకప్పును ఎవడెప్పుడు నిర్మించెను? వాయువు ఎల్లప్పుడూ వీచుచునే ఉండవలెనని ఎవడు ఆజ్ఞాపించెను? రోమములనెవడు సృజించెను? సముద్రమునెవడు నింపెను? వర్షధారలనెవడు నడుపును? ఇవన్నీ స్వాభావిక ధర్మముననుసరించి జరుగు విధముననే ఈ దేహక్షేత్రము కూడా స్వభావసిద్ధమైనది. ఇది ఎవడి సొత్తు కాదు. దీని యందు కష్టించువానికే ఫలప్రాప్తి కలుగును, లేనివానికి ఆ ఫలము లభించదు. ఈ రీతిగా స్వభావవాదులు ఈ సిద్ధాంతమును ప్రతిపాదించుచుండగా మరికొందరు లేచి ఇటులనిరి: పోనీ మీరు చెప్పిడి విషయమును ఒప్పుకుందుమనినా ఈ దేహక్షేత్రంపై నిరంతరము కాలునకు మాత్రమే ఎలా అధికారముండవలెను? కాలుని ప్రభావము తప్పించుకొననలవి కానిదని మీరు చక్కగా ఎరుంగుదురు. అయినప్పటికీ మీకు మీ మతంపై అసత్యమగు అభిమానమేల ఉండవలెను? ఇది క్రుద్ధుడగు మృత్యుగుహవలే ఉన్నది. కానీ చేయగలదేది? మిమ్ము పోలిన వ్యర్థ వాచాలురకు ఈ విషయమెటల నచ్చును? ఈ కాలసింహము మహాకల్పము యొక్క ఆవలి ఒడ్డుకు పోయి బ్రహ్మలోకమనిడి ఏనుగుపై కూడా
దాడి వెడలును.
అంతేకాదు, ఇది స్వర్గమనడి ఉద్యానవనమును కూడా ప్రవేశించి అచ్చటి నూతన లోకపాలురు దిగ్గజముల సమూహమును కూడా సంహరించి వేయును. వీరు కాక ఇతరములగు జీవరూపమును గల లేళ్లు మొదలగునవి ఈ కాలసింహము యొక్క శరీరపు గాలి సోకినంత మాత్రముననే నిర్జీవులై జనన మరణములనడి గోతులలో తిరుగును.
ఆ కాలసింహము యొక్క దవుడ ఎంత విశాలముగా ఉన్నదో చూడుము. ఈ దవుడయందు విశ్వాకారమున ఉన్న సింహము కూడా పట్టును. మరియు అందు ప్రవేశించిన తర్వాత అది నామరూపములు కూడా లేకుండా పోవును. ఇందువలన కాలవాదులమగు మేము ఈ క్షేత్రంపై ఒక్క కాలునకు మాత్రమే అధికారము కలదని విశ్వసించదము. ఓ అర్జున, ఈ దేహక్షేత్రమును గురించిన ఈ విధమగు పెక్కు పక్షములు కలవు. నైమిషారణ్యమందలి ఋషులు కూడా ఈ విషయమై పెక్కు తర్జన భర్జనలు చేసిరి. పురాణములందు కూడా ఇందును గురించిన చర్చలు కలవు. అనుష్ఠుప్ మొదలుగా గల ఈ ఛందస్సులలో ఈ విషయమును గురించి పెక్కు విధములగు చర్చలు జరిగినవి. వేదములందు జ్ఞానదృష్టితో చూచినచో బ్రహ్మసూత్రములు అత్యధికముగా పవిత్రమైనవి. కానీ వానికి కూడా ఈ క్షేత్రమును గురించిన పూర్ణమగు అంతు చిక్కలేదు. వీరు కాక మరి పెక్కురు దూరదర్శిత్వము గల మహాకవులు కూడా ఈ క్షేత్రమును గురించి యోచించుటలో తమ బుద్ధి అనడి సంపదను వ్యయమునర్చిరి. కానీ నేటి వరకు ఈ క్షేత్రము ఇట్టిది, ఇది ఇంత వ్యాప్తి కలది, ఇది వాస్తవికముగా ఫలానా వానిది అని ఎవరికి సరిగా బోధపడలేదు. నేనిక ఈ క్షేత్రమును గురించిన ఆద్యంతములు నీకు తెలియచెప్పెదను, వినుము.